Young India integrated school game changer అని డిప్యూటీ సీఎం bhattivikramarka అన్నారు. ప్రతి విద్యార్థి ప్రపంచంతో పోటీ పడాలనే ఉద్దేశంతో స్కూల్స్ ఏర్పాటు చేశామన్నారు. ప్రపంచీకరణలో భాగంగా విద్యార్థుల్లో పోటీతత్వం పెరగాలని ఆశాభావం వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో ఒక స్కూల్ చొప్పున ఏర్పాటు చేసేందుకు ప్రయత్నిస్తున్నామని తెలిపారు.
కేవలం అధికారులే కాదు, శాసనసభ్యులు, మంత్రులు కూడా, ముఖ్యమంత్రి గారితో సహా నాతో సహా రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు, శాసనసభ్యులు అందరం ప్రతి నెలలో ఏదో ఒక దగ్గర ఇటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్కి, ప్రభుత్వ పాఠశాలకు వెళ్ళి వాళ్ళతో కలిసి భోంచేసేటట్టుగా ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో విద్య అనేది అత్యంత ప్రధానమైనది. ఆ విద్య ద్వారానే సామాజిక మార్పుకి అవకాశం అవసరం ఉంటుంది. ఈ పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పిల్లలు విద్యతో వాళ్ళ జీవన స్థితిగతులు మార్చుకోవటానికి అవకాశం ఉంటుందనేటువంటి ఆలోచనతోనే ఈ ప్రభుత్వం విద్య పైన అంత ప్రత్యేకమైన దృష్టి సారించి ముందుకు పోతా ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ని wyra పట్టణంలో మీ అందరి సమక్షంలో ఇక్కడ భూమి పూజ కార్యక్రమం అంటే చేసేటువంటి కార్యక్రమం చేశాం. తప్పనిసరిగా నేను నమ్ముతా ఉన్నాను, ఈ ప్రాంతంలో ఈ యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్లో భవిష్యత్తులో చదువుకునేటువంటి విద్యార్థులు ఈ రాష్ట్రానికే కాదు, ఈ దేశానికే కాదు, ప్రపంచానికి కూడా దశ దిశ నిర్దేశం చేసే స్థాయిలో ఎదుగుతారనేటువంటి బలమైన నమ్మకం నాకుంది. దానికి కావాల్సిన వ్యవస్థను ఇక్కడ ఏర్పాటు చేస్తా ఉన్నాం. wyra శాసనసభ నియోజకవర్గానికి సంబంధించినంతవరకు చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్న భాగంలోనే ఈరోజు ఈ సభ ఏర్పాటు చేసుకున్నాం. ఈ సభకు సంబంధించి ప్రధానమైనటువంటి కార్యక్రమం Young India integrated residential school. Young India integrated residential స్కూల్కే ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం చేసుకోవాలని చాలా మందికి ఆలోచన కూడా కలగవచ్చు. కానీ young India integrated residential school అనేది ఒక గేమ్ చేంజర్. సమాజంలో పుట్టిన ప్రతి బిడ్డ ప్రభుత్వ పరంగా ప్రపంచంతో పోటీ పడేటువంటి ఇటువంటి పాఠశాలలో చదువుకొని కేవలం ఈ దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలతో కాదు, ఈ ప్రపంచీకరణ జరుగుతున్నటువంటి సందర్భంగా ప్రపంచంతోనే పోటీ పడే స్థాయిలో మన బిడ్డలు ఎదగాలనేటువంటి ఆలోచనతోనే ఈ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి శాసనసభ నియోజకవర్గంలో కనీసం ఒక్క స్కూల్కి తగ్గకుండా శాంక్షన్ చేసి, అందులో భాగంగానే ఈరోజు wyra శాసనసభ నియోజకవర్గమైన wyra పట్టణంలో కూడా ఈరోజు